V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీమతి Konala Bhagyalakshmi గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, గురువు గురువు అంటుంటారు, అంటే అసలు ఎవరు నిజమైన గురువు? అంటే మనం చదువుకుంటాము, చదువుకున్న వయసులో మనకు పాఠం చెప్పిన వాళ్ళే మన గురువుగా భావిస్తాము. పుట్టిన తర్వాత తల్లే మనకు గురువు, తర్వాత పెరుగుతున్న కొద్దీ తండ్రి గురువు అనుకుంటాము. అసలు నిజమైన గురువు ఎవరు? ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే మంత్రం, ఏదైనా మంత్రం మనకు ఎవరైనా ఉపదేశించారు అంటే వాళ్ళే గురువు అనుకుంటున్నాం. అంటే మన లైఫ్లో నలుగురు నుంచి ఐదుగురు వరకు గురువుగా భావించే వ్యక్తులు ఎవరో ఒకరు ఉంటున్నారు. అసలు ఎవరు నిజమైన గురువు అంటే ఏం చెప్పొచ్చు?
అజ్ఞాన అంధకారం నుంచి బయటకు తీసుకొచ్చేవాడే గురువు. అందుకు ఎందుకనంటే మనకి అజ్ఞానం, ఎలాంటి అజ్ఞానం ఉంటుంది? మనకి తల్లి గర్భంలో ఉండగా మనకి మనం ఎవరో మనకు తెలియదు, మన కర్మఫలం ఏమిటో మనకు తెలియదు. అంటే ఆది దైవిక, ఆధ్యాత్మిక, ఆది భౌతిక అన్ని సంఘటనల్ని మనం తీసుకొని మనం జన్మ ఎత్తి ఆ జన్మలో మనం చేసేటటువంటి సత్కర్మలు సదాచారాల ద్వారా రకరకాలైనటువంటి మంచి చెడు సమతుల్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మార్గాన్ని సూచించేవాడే గురువు. అట్లాంటి గురువుని మనము ఎప్పుడు ఏ గురువు అని అంటే చిన్నప్పుడు నడక నేర్పించిన తండ్రి గురువే కదా. అందువల్లే వేదాలు ఏం చెప్పాయి? మాతృదేవో భవ, పితృదేవో భవ, తదుపరి ఆచార్య దేవో భవ అని చెప్పాయి.
ఆచార్య దేవో భవ.
అంటే ఆచార్యుడు మూడవ స్థానంలోకి వచ్చాడు. అంటే మూడవ స్థానం అంటే మూడు అనే సంఖ్యే గురువుది. అందువలన గురువు ఇప్పుడు కూడా గు స్థానం మూడో స్థానం కాబట్టి అందులోనే ఆ గురువు ఏ రకంగా ఉంటాడు? మనకు చిన్నప్పుడు చదువు నేర్పించిన తండ్రి, ఆలు దిద్దించినటువంటి ఓనమాలు దిద్దించినటువంటి ఉపాధ్యాయుడు, ఆ తదుపరి ముఖ్యంగా మార్గదర్శకం చేసి కాస్తంత మనకి అంటే ఇది చదువు అది చదువు అలా గురువులు కొంతమంది అలా కనిపిస్తూ ఉంటారు మనకి.
అవును.
లైఫ్ లాంగ్ గురుత్వం అనేది రకరకాలుగా అంటే చూడండి అంటూ ఉంటాం కదా, అనేక రూపాయ రూపాయ విష్ణవే ప్రభ విష్ణవే, అనేక రూపాల్లో గురువు మనకు కనిపిస్తాడు.
అవునమ్మా.
కానీ ఒక్క రూపం అని మనం ఎట్లా చెప్తాము? కానీ మంత్రోపాసన ఒక స్థితికి వచ్చిన తర్వాత ఆ మంత్రోపాసనకు కూడా సమయం ఉంది. వాళ్ళ యొక్క కర్మఫలాలన్నీ కూడా కొంత వరకు పరిపక్వం అయిన తర్వాత మంత్రోపాసన వైపు పెడతారు.
అది వెళ్ళాలంటే ఇప్పుడు బుధుడు బుద్ధుడికి చూడండి ఎప్పటికి అయింది, ఆ యొక్క బోధి వృక్షం కింద మాత్రమే ఆయన బుద్ధుడయ్యాడు.
జ్ఞానోదయం.
అంత క్రితం రకరకాలుగా రాజకుమారుడుగా ఉన్నాడు, ఒక భార్యకి భర్తగా ఉన్నాడు, ఒక పిల్లాడికి తండ్రిగా ఉన్నాడు. ఆ తర్వాత ఒక శవాన్ని చూసి దిగ్భ్రా దిగ్భ్రాంతి పొందాడు. ఆ తదుపరి మరలా చూసి రకరకాలుగా ఇలా ముసలితనంలో శరీరం ఇలా కృషించిపోతుందా అని ఆశ్చర్యపోయాడు. ఆఖరికి ఆయన ఇవన్నీ వద్దు, రాజ్యం త్యాగం చేసేయాలి, త్యాగేనేక అమృతత్వ మానసు అని ఆయన నిర్ణయించుకుని ఆయన గురువు అనేది ఆ బోధి వృక్షం దగ్గర ఆయన పొందడం జరిగింది.
హ్మ్. హ్మ్. వృక్షం కింద. హ్మ్.
ఆ విధంగా గురువు అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే కొంతమంది బోధ గురువులు ఉన్నారు మనకి, కొంతమంది బాధ గురువులు ఉన్నారు. ఈ బోధ గురువులు ఏమిటి, బోధిస్తూ ఉంటారు.
హ్మ్. అవునమ్మా.
దాన్ని మనం క్యాచ్ చేసి దానిలో ఉండేటటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ మన జీవిత కాలంలో మనం ఆచరణాత్మకం చేస్తే అదొక రకమైన గురుతత్వం. సరే, ఏ గురువు లేకుండా ఏకలవ్యుడు ఏం చేశాడు?
హ్మ్.
ద్రోణాచార్యులు మట్టి బొమ్మను చేసుకొని ఏకలవ్యుడు బాణ విద్యనే నేర్చుకున్నాడు.
హ్మ్. ఆ!
ఆఖరికి ఆ అర్జునుడు కొంచెము నాకన్నా గొప్పవాడైపోయాడు కాబట్టి ఆ యొక్క గురువు గారి చేతే ఆ దక్షిణ కూడా అడిగించడం జరిగింది. అది ఒక విధమైనటువంటి, అంటే ఏమిటి, ఒకరిని రోల్ మోడల్గా తీసుకున్నామన్నమాట.
అవును.
మనకు ఇప్పుడంతా బాగా చదువుకున్నటువంటి పిల్లలు ఎక్కువ కాబట్టి ఆ మాట అంటూ ఉంటారు కాబట్టి ఆ రోల్ మోడలే ఇక్కడ ఏకలవ్యుడు అయ్యాడు.
వింటూ ఉంటాం. హ్మ్. హ్మ్.
ఎవరిని తీసుకున్నాడు? ద్రోణాచార్యులనే సరాసరి తీసుకున్నాడు. అది ఒక గురుతత్వం అయింది.
హ్మ్.
అదేవిధంగా మనం పురాణాల్లోకి వెళితే కనుక గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనేది ప్రతి ఒక్కరికి వచ్చినటువంటి శ్లోకం.
హ్మ్.
అయితే గురువు బ్రహ్మ అంటే గురుత్వంలో బ్రహ్మత్వతత్వం చూడాలి, బ్రహ్మతత్వంలో పరబ్రహ్మతత్వం చూసేది విష్ణు స్వరూపం, పరబ్రహ్మతత్వంలోనే ఈశ్వర స్వరూపం చూసేది గురు విష్ణు గురుదేవో మహేశ్వర, ఆ మహేశ్వరుడు స్వరూపం.
మహేశ్వరః.
ఎందువల్ల ఆయన మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ అనేటటువంటి ఆ మహానుభావుడైనటువంటి ఆ దక్షిణామూర్తి ఆయన బోధించింది ఏంటి?
హ్మ్.
ఏం బోధించలేదు. అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి శిష్యులందరికీ కూడా మౌనంగా కూర్చొని మౌనంతోటే బోధించారట.
ఆ!
ఆయన వా శిష్యులు కూడా ఆ విధంగానే స్వీకరించారు.
హ్మ్. హ్మ్.
అందువల్ల గురువుగారు చూస్తే యవ్వనుడు, శిష్యులు చూస్తే వృద్ధులు, కానీ ఆ బోధన అయితే జరిగిపోయింది.
హ్మ్. అవును.
అందువలన గురుత్వం అనేది హృదయానికి సంబంధించింది, ఆత్మకు సంబంధించింది, భౌతికమైంది కాదు, వయస్సుకి కాదు.
హ్మ్. వయస్సుతో సంబంధం లేదు.
మనకి యొక్క శారీరక మానసిక శరీ పరిస్థితులు, ఆ తర్వాత ఆధ్యాత్మిక స్థితిగతులు, గురుత్వం గురుత్వము వలన గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం అడగడం, మంత్రోపాసన చేయడం అనేది చేద్దాం అనుకోవడం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, కోకొల్లలుగా ఉన్నారు.
హ్మ్. ఆ!
దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఆచరణ అనే అర్చన ద్వారా ఆ గురు మంత్రోపదేశాన్ని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పాటిస్తేనే నువ్వు మంత్రం తీసుకో.
హ్మ్.
ఓకే.
మననాత్రాయతే మంత్రః అంటారు.
మంత్రః.
అంటే మన మననం చేసుకునేదే మంత్రము.
హ్మ్.
నేను మంత్రం తీసుకున్నానండి, ఎప్పుడో గ్రహణం వచ్చినప్పుడు మాత్రమే కూర్చొని రామనామ తారక మంత్రం చేస్తానండి, ఆ తర్వాత మాత్రం దాన్ని దాన్ని నా పూస నా పూసల దండని తీసుకెళ్ళి గురువు గురువు గారు చెప్పిన గూట్లో పెట్టేసేసి దండం పెడతానండి, గురువుగారి ఫోటోకి మాత్రం రోజు రెండు పూలు పెడతాను అనుకుంటారు కొంతమంది అమాయకంగా.
హ్మ్. జోలికే పోను. హ్మ్.
ఏంటంటే అది తప్పు లేదు వాళ్ళకి.
హ్మ్.
ఏంటంటే అవును గ్రహణం సమయంలో మంత్రం పోతుందట, మంత్రం ఉప ఉపాసన చేసి తీసుకున్నాను కదా, అయ్యో నాకేమైపోతుందో గురువుగారికి ఏమైపోతుందో అనే ఆపద్బంధువులు లాగా ఫీల్ అయ్యి ఆ విధంగా చేసుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు.
ఆ! అవును.
కొంతమంది కాదు కాదు నిత్యము కూడా మనమైతే ఏదైతే సత్కర్మలు ఆచరిస్తున్నామో, నిత్య పూజా విధానం ఎలా ఉందో అలా గురు మంత్రోపదేశం వలన మనము ఆధ్యాత్మికంగా మనం అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి మనము ఏ విధంగా వృద్ధిలోకి రావాలి అంటే గురుమంత్ర ఉపదేశం తప్పనిసరిగా ఆ రోజు కూడా ప్రాతస్మరామి, అలాగే మధ్యాహ్నం కుదిరితే మధ్యాహ్నం, సాయం సంధ్య వేళ కుదిరితే సాయం సంధ్య వేళ చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసుకొని, కాళ్ళు చేతులు కడుక్కొని, సాయంత్రం అట్లయితే కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చొని ప్రశాంతంగా నీ మనస్సుని అటు ఇటు వెళ్ళడానికి కట్టివేయి, తాడుతో గట్టిగా కట్టివేయి, అది కోతి లాంటిది అంతే.
హ్మ్. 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 ఆ! అంతే.
అందుకని మైండ్ is monkey అన్నారు.
ఆ!
ఆ మంకీని నువ్వు ఎప్పుడైతే కట్టేశావో, ఆ గురువు ఉపదేశించిన మం మంత్రాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు పలుమారు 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 అంటే ఎలా ఉండాలంటే మన నాలుక మీద ఆ మంత్రం నాట్యమాడుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు అప్పుడు అనేం కాదు. ఇప్పుడు మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను, నా గురువుగారు ఇచ్చినటువంటి మంత్రం నా దగ్గర ఉంది, అది నా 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 మనస్సులో అయిపోతుంది, వెళ్ళిపోతుంది. అది ఓం భూర్భువ స్వాహం సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనే గాయత్రీ మంత్రం అయి ఉండొచ్చు, ఓం శ్రీరామ జయరామ జయ జయ రామ అయి ఉండొచ్చు, ఇంకా వేరే వేరే రకరకాలైనటువంటి మంత్రాలు అయిన అయి ఉండొచ్చు.
ఆ! మంత్రాలవ్వచ్చు.
కానీ అది హృదయంలో అంతరా అంతరాళంలో ధ్వనించేదే మంత్రం.
హ్మ్.
మననం మననం మననం. ఇప్పుడు చూడండి,
అంటే బయటికి చెప్తే ఆ మంత్రానికి హ్మ్.
అంటే అలా కాదమ్మా, మూడు రకాల మంత్ మన రకంగా ఉంటుంటుంది.
హ్మ్.
పై పైగా చెప్పేస్తారు కొంతమంది, కొంతమంది నోట్లో నోట్లో అనుకుంటూ ఉంటారు పెదవులు కొరుక్కుంటూ.
అవునమ్మా. అవును.
అదేవిధంగా లోపల లోపల అసలు ఎవరికీ వినపడకుండా అనుకుంటారు. అని మూడు రకాల రకంగా మంత్రోపాసన చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
జపంలో మూడు రకాల భా భావాలు ఈ మూడు రకాల మంత్రోపాసనలో కూడా సేమే ఉన్నాయి.
ఓకే.
అయితే ఏంటంటే మనం ఎప్పుడైతే హృదయస్థం చేస్తామో, కంఠస్థం కాదు హృదయస్థం చేస్తామో, ఆ మంత్రంలో మనం సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి సపోజు బస్సు వెళ్ళిపోతుంది, మనం బస్సు ఎక్కాలి.
హ్మ్.
మంత్రోప మంత్రోపాసన చేసిన వ్యక్తి మామూలు వ్యక్తి, మామూలు వ్యక్తి అక్కడే ఉన్నాడు, మంత్రోపాసన వీడేమో ఏదో బస్సు రాలేదని తిట్టుకుంటున్నాడు మామూలు వాడు.
ఆ! <chuckles>
ఈయన ఏం చేస్తున్నాడు, గురువుగారు తండ్రి ఎట్లయినా సరే ఈవేళ ప్రయాణమై వెళ్ళాలి అంటే రైల్వే ట్రాక్ దగ్గర బస్సు ఆగి ఉంది.
హ్మ్.
జరిగిన సంఘటన చెప్తున్నాను నేను, సొంతంగా జరిగినటువంటి విషయం ఇది.
ఓకే. ఓకే.
అయితే ఏంటంటే అవతల వైపుకి వెళితే పెద్ద the spiritual meeting ఉంది, దానిలో పార్టిసిపేట్ చేస్తున్నాను, టైం అయిపోతుంది.
హుహుహుహు.
ఒక మంత్రం కళ్ళు మూసుకొని నేను నాకు దగ్గర ఉన్నటువంటి ఉపాసనా మంత్రాన్ని నేను చేస్తున్నాను. వేసేసిన గేటు తీయడం, బస్సు ముందుకు వెళ్ళడం, మా బస్సు తర్వాత వేయడం జరిగిందమ్మా.
హుహు.
మంత్రానికి అంతటి ఉంది ఉపాసనకి.
ఓకే.
నిజంగా ఎవరు కూడా మిరాకిల్ అంటే ఎంత మిరాకిల్, సొంతంగా మనం చూసినటువంటిది అలా నా లైఫ్లో జరిగింది.
హ్మ్. హ్మ్. మీ లైఫ్‌లో జరిగిన అనుభవం. ఓకే. ఓకే.
ఒక ట్రైను గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి వెళ్ళాలి, రిజర్వేషను ఉందనుకుని ఎక్కితే ఆ రిజర్వేషన్ది క్యాన్సిల్ అయ్యి ఆర్ ఆర్ఎస్లో ఆర్సీలో కూడా లేదన్నారు. ఎట్లాగా ఏంటి అంటే కనుక నేను ఏదైతే కూర్చున్నానో ముప్పై ఆరో నెంబర్ సీటు, అదే సీటు రాసిచ్చాడు టీసీ.
హుహు.
ఎక్కడ ఉంది అది? నేను చేసేటటువంటి గాయత్రి మాతలో ఉంది.
హ్మ్.
అందువల్ల మననాత్రాయితే మంత్ర, మంత్రశక్తి అనేది ఇవాళే కాదు ఎప్పటికీ ఉంది, అది ఎప్పటికీ పోదు కూడా. అందుకే అంటూ ఉంటారు కదా, మంత్రాలకి చింతకాయలు రాలుతాయా?
ఆ!
రా చింతకాయలు రాలు రాలినా రాలకపోయినా మన సంకల్పాలు నెరవేరుతాయి.
నెరవేరుతాయి. హ్మ్.
అందుకే మానవ జన్మే చాలా చాలా పవిత్రమైన జన్మ, మంచి జన్మ, అద్భుతమైన జన్మ. చక్కగా నవ్వగలుగుతున్నాము. మన నోటి ద్వారా మన మనసులో ఉన్నటువంటి భావాలన్నింటినీ కూడా ఎదుటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని మనం కన్ఫర్మ్గా మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం.
భావాలని వ్యక్తపరుస్తున్నాం. అవునమ్మా.
మరి అలాంటప్పుడు మరి మానవ జన్మలో ఉన్నటువంటి ఉత్తమోత్తమైనటువంటి ఈ మంత్రాలు మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు?
హ్మ్. అవును.
ఎక్కడికో పెడతాం, చండీ హోమం జరుగుతూ ఉంటుంది ప్రతి నెల రెండు సార్లు నేను చేపించుకుంటూ ఉంటాను.
అవును.
అది అక్కడ కూర్చుంటాను, కూర్చొని చక్కగా తీసుకుంటాను. పూ ఒక్కొక్కసారి మాల పట్టుకెడతాను, ఒక్కోసారి మర్చిపోవచ్చు, కనుపులు లెక్క పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట.
హ్మ్. హ్మ్. ఆహా!
హిరణ్యవర్ణాం హరిణిం సువర్ణరథసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావస్, అలా వెళ్ళిపోతూ ఉంటుంది అంతే. అది అది ఆగేటటువంటి విషయం కాదు, ఇలా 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 వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే ఓకే అమ్మాయి అనుకుంటాను, ఒకసారి మర్చిపోతాను, పర్వాలేదు లెక్క పెట్టుకుపోయినా పర్వాలేదు, చేసుకుంటున్నానా లేదా అది కావాలి.
అంతే. అంతే.
అలాగా మనకి తెలియకుండా కామిత ఫలాలే కాదండి, మనలో ఉండేటటువంటి అనారోగ్య పరిస్థితులు కంప్లీట్ నాడీ మండల వ్యవస్థని హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి కాలుష్యాలని తీసివేసి మళ్ళీ మనల్ని నిలబెట్టేస్తుంది మంత్రం.
హ్మ్. హ్మ్.
ఆ సంకల్పం మనకు ఉండాలి.
ఓకే.
అది చేసుకునేటటువంటి అర్హత ఏంటంటే ఏం లేదు, ఎదుటివాళ్ళు బాగుండాలి అనే పాజిటివ్ దృక్పథమే నీవు బాగుంటావు, ఎదుటివాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి అనేటటువంటి మన ఆలోచనే మనల్ని మంచిగా నిండుగా ఉంచుతుంది.
అంతే. మనల్ని బాగు చేస్తుంది.
ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు చెప్పిన మాటలే. కానీ ఈరోజు కూడా మరల మరల మనం నెమరు వేసుకుంటున్నాం. ఇన్నా ఇందాక మననం చేసుకున్నాము, ఇప్పుడు నెమరు వేసుకుంటాము.
అవును. నెమరు వేసుకుంటున్నాం.
గు గుర్రం గుగ్గిళ్ళు తినట మర్చిపోతుందట.
హ్మ్.
ఆవు చక్కగా పచ్చగడ్డి తిని అది నెమరు వేసుకుని నెమరు వేసుకుని మనకి తీయనైనటువంటి పాలిస్తుంది.
నెమరు వేసుకుంటుంది. కరెక్ట్ అమ్మా.
అందువల్ల అంత పవిత్రమైనటువంటి గోమాత, దేహమాత, దేశమాత, అదేవిధంగా గురు మాత, గురు గురువు గారు భార్య కూడా మనకు అమ్మే.
హ్మ్. హ్మ్.
అంతే. అందువల్ల ఇదంతా కూడా గురువుని గు- గురువు అనగానే మనకి ఆ గురుత్వంలో ఉండేటటువంటి గురుత్వ శక్తి, ఆకర్షణ శక్తి, అది ఆకర్షిస్తేనే కదా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం.
అవును.
ఆయన పాదాలు పట్టుకుని నమస్కారం చేసుకోవాలంటే మనకి ఆ ఆకర్షణ లేకపోతే ఎలా?
అవును. అంతే కదా.
ఆయన్ని పదే పదే చూడాలి, ఆయన ముఖారవిందంలో వచ్చే చిరునవ్వు దర్శించాలి, స్పర్శను అనుభవించాలి, ఆయన వాక్య విభూతిని పూర్తిగా అంతరంతరాల్లో నరనరాల్లో ప్రవహింప చేసుకోవాలి అంటే ఆ గురువు యొక్క పవిత్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అందుకనే కదా సంవత్సరానికి ఒక్కసారి ఆషాఢ పూర్ణిమ రోజున వ్యాస పూర్ణిమ అంటున్నాం.
అవును. గురు పౌర్ణిమ.
వ్యాసుల వారిని ఇప్పటికి కూడా మనం తలుచుకుంటున్నాము.
అవును.
అష్టాదశ పురాణాలు రచన చేసి అదేవిధంగా ఆయన భాగవతం రచించి ఎన్నో రకాలుగా సరస్వతీ నది ఒడ్డున కూర్చొని ఆయన చేసిన రచనలన్నీ. అందువల్ల మహానుభావుడు ఆయన.
అవునమ్మా, ధన్యవాదాలమ్మా, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. నమస్తే.
ఓం శ్రీ మాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.